శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈటీవీ ప్రేక్షకులందరికీ కూడాను నందననామ ఉగాది శుభాకాంక్షలు. చైత్రశుద్ధ పాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ కూడాను సృష్టికి మూల పురుషుడైనటువంటి ఆ యొక్క పరమేశ్వరుణ్ణి ధ్యానం చేయాలి. ఉగాది పచ్చడి తప్పనిసరిగా తీపి, వగరు, పులుపుల మేలి సమ్మేళనం కాబట్టి ఆరోగ్యంతో పాటుగా జీవితంలో సంభవించేటువంటి సుఖదుఖాలన్నింటినీ కూడా సరిసమానంగా చూసుకోవాలని, అంతా పరమేశ్వర లీలగా భావించాలని శాస్త్రవచనం. ఈరోజు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా పంచాంగ శ్రవణం తప్పనిసరిగా విని తీరాలి. ఈ పంచాంగ శ్రవణం వినటం వలన అనేక పుణ్య ఫలితాలతో పాటుగా గ్రహ నక్షత్రాల యొక్క ప్రభావరీత్యా సంభవించేటువంటి ఒడిదుడుకుల ప్రభావం నుంచి బయలుపడటానికి కూడా ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా శ్రీరామనవమి వరకు కూడా ఈ ఉగాది నుంచి వసంత నవరాత్రుల పేరుతో శ్రీరామ నామాన్ని నిత్యం ధ్యానం చేయటం, శ్రీమద్ రామాయణ పారాయణ చేయటం, వడపప్పు పానకం లాంటివి గనక పంచినట్లయితే శరీరంలో సంభవించేటువంటి ఈ శీతోష్ణ పరిస్థితుల రీత్యా కలిగేటువంటి రుగ్మతల నుంచి బయలుపడటానికి కూడా ఆస్కారం అధికంగా కనిపిస్తుంది. ఉగాది నాడు గనక మనం నిత్య సంతోషంగా గనక గడిపినట్లయితే ఆ సంవత్సరం అంతా కూడా నిత్యము సంతోషహేళతో జీవితాన్ని సాగించటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది అని చెప్పేసి శాస్త్రసమ్మతమైనటువంటి విశేషాంశం. అంతేకాకుండా వేదాలను దొంగిలించిన సోమకుడు అనే రాక్షసుడి బారి నుంచి వేదాలను కాపాడి బ్రహ్మదేవుడికి అర్పించడానికి విష్ణువు మత్స్యావతార రూపాన్ని దాల్చింది కూడా ఈరోజే అని చెప్పేసి మనకు శాస్త్రసమ్మతమైన విషయం. అందుచేత విష్ణు సహస్రనామ పారాయణ చేయటం సర్వవిధ శ్రేయోదాయకవంతమైనటువంటి ప్రభావాన్ని మనకు కలిగిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సర్వే జనా సుఖినో భవంతు.